జగ్గి జీవన్ రావు రౌండ్ టేబుల్లో రిజర్వేషన్లు అడిగితే ఆయన కోరుకోలేదు, మాకు వద్దని చెప్పినాడు. ఈ రోజు మతవాడు అయిన మా అంబేద్కర్ సారు రిజర్వేషన్లు తెచ్చింటే ఆ రిజర్వేషన్లు నువ్వు బాగా కావాలని ఎలా అడుగుతావు? ఏ హక్కు ఉందని నువ్వు అడుగుతావు? నీకు చేతనైతే, నీకు ధర్మం ఉంటే మందకృష్ణ, రాజ్యాంగం ప్రకారం నువ్వు హక్కులు తెచ్చుకొని ఈ రోజు నువ్వు రిజర్వేషన్లకు భాగం రా. ఒకటి ముందుగా నువ్వు తెలుసుకో మందకృష్ణ, మనవాదులు అంటున్నావు, ఎవరు మనవాదులు నువ్వు తెలుసుకొని మాట్లాడు. మాలలు మనవాదులైతే నువ్వు ఎవరితో స్నేహ కలుపుతున్నావో గుర్తు పెట్టుకో. జరగబోయే దినాలలో మా సారు గాని ఎన్నో తూర్లు సభలలో కూడా అంటున్నాడు, సార్ బల్లా వెంకటరావు సార్ ఇంక జైభీములు. ఇంతకు ముందు నాగకర్నూలు ఒక మాట మీరు అన్నారు, మాలల సీఎంని ఈ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా చేస్తానని చెప్పినారు సార్. మేము అనంతపురం జిల్లాలో ఖచ్చితంగా నేను ఈ మాటకి కట్టుబడి ఉండి రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎంని ఎవరు చేస్తారని నిర్ణయించి ఆ రోజు మేము ఖచ్చితంగా అనంతపురం జిల్లా తరఫున, కర్నూలు జిల్లా తరఫున ఖచ్చితంగా పోటీ చేస్తాం. ఈ మాటకి అందరూ ఖచ్చితంగా మనం కట్టుబడి ఉండాలని కోరుకుంటూ జై భీమ్, జై భీమ్.